కొమరం భీం జిల్లా ఆసిఫాబాద్ బెజ్జూరు మండలంలోని 2 ఫారెస్ట్ డివిజన్లో టైగర్ కారిడార్ పేరిట అమాయక ఆదివాసులను ఫారెస్ట్ అధికారులు ఇబ్బంది పెడుతున్నారని మండల సర్మెడి కొడప శంకర్ అన్నారు. ఈ సందర్భంగా బెజ్జూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అటవీ అధికారులు గ్రామ సభలు నిర్వహించకుండా ఏకపక్షంగా తీర్మానాలు తెలుసుకుని గ్రామాల్ని ఖాళీ చేయించే ప్రయత్నం చేస్తున్నారని, ఇలాంటి కార్యక్రమాలు మానుకోకుంటే అధికారులకు తగిన మూల్యం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొలవారు ఉపాధ్యక్షులు మానేపల్లి మల్లేష్, కొలవారు జిల్లా సహాయక కార్యదర్శి మరియు తుడుందెబ్బ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ పోల్క వెంకటేష్, ఆదివాసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్టి సమావేశంలో మన బెజ్జూరు మండల్ కానీ ఆసిఫాబాద్ కానీ కుమ్రంభీం జిల్లాలో రెండు బ్లాకులు, ఒకటి ఆసిఫాబాద్ బ్లాక్, ఒకటి కాగజ్నగర్ బ్లాక్. రెండు బ్లాకుల్ని టైగర్ జోన్, టైగర్ కారిడార్ విస్తరించడానికి విస్తరణలో భాగంగా అటవీ అధికారులు మా గ్రామాల్లో గ్రామ పంచాయతీల అనుమతులు లేకుండా, గ్రామ సభలు నిర్వహించకుండా వాళ్ళు ఇష్టమైనట్టు పల్లెల్లో వెళ్ళి మా పోడు రైతుల సర్వేలు నిర్వహించి మా రైతుల్ని, మా పోడు రైతుల్ని మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇలా ఇబ్బందులకు గురి చేసిన కొందరు అమాయక మా రైతులు సర్వేలకు సహకరించి టైగర్ కారిడార్కు, అంటే టైగర్ పేరు పైన అడవిని విస్తరించడం కోసం, టైగర్ను రక్షించడం కోసం మా ఉన్న అడవిని సర్వేలు నిర్వహించి అడవిలో కలపడం కోసం విచ్చలవిడిగా సర్వేలు చేస్తున్నారు. ఇట్టి సర్వేలను ఆపాలని మరియు మా రాజ్గోండ్ సేవా సమితి ఆసిఫాబాద్ డివిజన్ అధ్యక్షులు తుడుందెబ్బ మన్నెవార్, మా సంఘాల నాయకులందరూ కలిసి కలెక్టర్ గారితో డిఎఫ్ఓ గారు సమావేశం నిర్వహించాలని కోరననేది. కానీ ఇప్పటి వరకు మన కాగజ్ నగర్ డిఎఫ్ఓ అటవీ అధికారి గారు సమావేశం నిర్వహించడం లేదు, ఆదివాసీ సంఘ నాయకులను సంప్రదించడం లేదు. సమావేశం నిర్వహించాలని మా నాయకులు మేమందరం కలిసిన ఇప్పటి వరకు స్పందన లేదు. కాబట్టి వెనువెంటనే మా ఆసిఫాబాద్ జిల్లాలోని ఆదివాసీ సంఘాలతో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అటవీ అధికారి డిఎఫ్ఓ గారు మరియు అధికారులతో సమావేశం నిర్వహించి ఆదివాసుల సమస్యలు పైన ఏకాభిప్రాయం వచ్చి మాకు న్యాయం చేయాలని మేము అనుకుంటూ ఫారెస్ట్ అధికారిని డిమాండ్ చేస్తున్నాం. మరి అలాగే త్వరలో మాకు సమావేశం నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నిర్వహించకుండా సమావేశం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించకుండా విచ్చలవిడిగా గ్రామాల్లో వచ్చి సర్వేలు చేస్తే అడ్డుకుంటాం, ప్రతిఘటిస్తాం, గ్రామాల్లో రాకుండా చేస్తాం. ఖబర్దార్ ఫారెస్ట్ ఆఫీసర్లారా, ఖబర్దార్ ఖబర్దార్.
జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.